Welcome to my V3 Ads channel.
Hello friends, welcome to my channel మన my V3 ads. Friends, మన my V3 ads company నిర్వహణ పైన మరియు మన my V3 ads company అధికారి ఎండి గారి పైన కేసులు నమోదు అయ్యాయి. అందుకనే మన ఎండి గారు నేరుగా తనంతకు తానుగా విచారణ చేసుకోండి అని జూలై 5వ తేదీన సరెండర్ అయ్యారు. సెక్షన్ గ్రావిటీ 60 డేస్ కంప్లీట్ కావాలి కాబట్టి సెప్టెంబర్ 2న 60వ రోజు కంప్లీట్ అవుతుంది. ఆ రోజు 60వ రోజు అంటే 60 రోజులు పూర్తి అయిన తర్వాతనే బెయిల్ అప్లై చేయడం జరుగుతుంది. స్టాట్యూటరీ బెయిల్ ప్రకారం బయటికి రావాలి అని ఎండి గారు నిర్ణయించారు కాబట్టి 60 రోజులు పూర్తి అయిన తర్వాతనే బెయిల్ అప్లై చేయడం జరుగుతుంది. ఆ తర్వాత సెప్టెంబర్ 5వ తేదీ నాటికి బయటికి వచ్చే అవకాశం ఉంది అని ఆల్రెడీ కేటీవీ ఛానల్లో కార్తిక్ పిల్లై తెలియజేశారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం కొంతమంది కొన్ని పుకార్లు పుట్టించడం జరుగుతుంది. అది ఏమిటి అని అంటే సెప్టెంబర్ 5న కాకుండా సెప్టెంబర్ 20వ తేదీన బయటికి వచ్చే అవకాశం అంటే బెయిల్ అప్లై చేయడం జరుగుతుంది అని తెలియజేశారంట. ఇది ఎంతవరకు నిజము అన్న విషయాలను కేటీవీ ఛానల్ వారు విచారణ చేసి తెలియజేసిన విషయం ఏమిటి అని అంటే సెప్టెంబర్ 5న బయటికి వచ్చే అవకాశం ఉంది అని తెలియజేశారు. ఆ తర్వాత ఎవరు ఇటువంటి కొత్తగా వచ్చే పుకార్లు నమ్మకండి అని కూడా తెలియజేశారు. ఇంతవరకు సెప్టెంబర్ 5న బెయిల్ అప్లై చేయాలని నిర్ణయించారు. ఇందులో ఏదైనా మార్పులు జరిగితే మాత్రం తప్పకుండా వీడియోలో తెలియజేస్తాం. అంతవరకు ఎటువంటి పుకార్లను నమ్మకండి అని తెలియజేశారు కార్తిక్ పిల్లై. నెక్స్ట్ మరికొంతమంది my V3 ads కంపెనీలోని కొన్ని చేంజెస్ చేయాలి అని ఈఓడబ్ల్యూ వారు ఎండి గారికి తెలియజేశారు. ఈ విధంగా చేంజెస్ చేశారు అని అంటే my V3 కంపెనీని ఆటంకాలు లేకుండా నడపగలరు అని ఈఓడబ్ల్యూ వారే నేరుగా ఎండి గారికి ఈ విధంగా తెలియజేశారు అని కొంతమంది తెలియజేస్తూ ఉన్నారు. కొన్ని పుకార్లు ఈ విధంగా వస్తూ ఉన్నాయి. అందుకు కార్తిక్ పిల్లై తెలియజేసిన విషయం ఏమిటి అని అంటే ఎండి గారు ఆల్రెడీ వీడియోలోనే తెలియజేశారు మనకు చట్టపరంగా మార్పులు చేయాల్సి ఉంటుంది, మన కంపెనీ నడపాలి అని అంటే మనము కొన్ని మార్పులు చేయాలి అని చెబుతూ ఉన్నారు అని ఆల్రెడీ మనకు వీడియోలో మన ఎండి గారే తెలియజేశారు. సో మనము ఆ చట్టపరంగా న్యాయపరంగా మనము ఏ మార్పులు చేయాలో ఆ విధంగా మనం మార్పులు చేసి మన కంపెనీని తప్పకుండా నడపగలము, నడుపుతాము అని కూడా తెలియజేశారు. సో చేంజెస్ అనేది కంపల్సరీ ఉంటుందన్నమాట. ఇది ఈ విషయం మన ఎండి గారే నేరుగా మన అందరికీ తెలిపిన విషయమే. అయితే ఇక్కడ పాయింట్ ఏంటి అని అంటే ఈఓడబ్ల్యూ వారు ఎండి గారికి ఈ విధంగా చేంజెస్ చెయ్యాలి అని చెప్పడానికి వీలు లేదు. నేరుగా చెప్పరు, ఎండి గారికి నేరుగా చెప్పరు. అయితే ఏ విధంగా చెప్తారు, ఏ విధంగా మార్పులు చెయ్యాలి అన్న విషయాలన్నీ కోర్టుకు సమర్పిస్తారు ఈఓడబ్ల్యూ వారు. ఈఓడబ్ల్యూ వారు కోర్టుకు సమర్పించిన తర్వాత కోర్టు వారే నేరుగా ఈ విధంగా మార్పు చేయాల్సి ఉంటుంది అని మన ఎండి గారికి తెలియజేస్తారు. ఈ విధంగా ప్రాసెస్ జరుగుతుంది, ప్రొసీజర్ ఇది అన్న విషయాలను మనకు కార్తిక్ పిల్లై వీడియోలో తెలియజేయడం జరిగింది.